Hello friends, MTR ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆకాకరకాయ లేదా బోడ కాకరకాయ అని కూడా అంటారు కదా. ఇది ఇగురుగా చాలా టేస్టీగా ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా నేనైతే ఆకాకరకాయల్ని తీసుకున్నాను. ఇది ఒకసారి క్లీన్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉడకబెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా 70% మనం ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఆల్రెడీ నేను ఉడకబెట్టుకున్నవే చూపిస్తున్నాను మీకు. నేను పైన మనం ఇలాగున్నటువంటి ఈ పొట్టునంతా కూడా మనం వేరే ఏది ఉపయోగించకుండా చేత్తో జస్ట్ మనం ఇలా రఫ్ చేసినా కూడా పైన ఉన్నంత పొట్టు పోతుంది. చూడండి, మొత్తం ఇవన్నీ ఇలా క్లీన్ చేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక కడాయి పెట్టుకుని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేస్తున్నాను. అలాగే 3 లేదా 4 పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గటం కోసం కొద్దిగా సాల్టు, అలాగే పసుపు కూడా వేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాల్లో చక్కగా ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజు ఉన్న టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది, అది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు 1 లేదా 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. మనకి ఆకాకరకాయ ఇగురు కాబట్టి వాటర్ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం చింతపండు రసాన్ని వేస్తాం కదా, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కడిగి శుభ్రం చేసుకున్నటువంటి ఆకాకరకాయలు చూడండి, పైనంతా కూడా నేను పొట్టంతా తీసివేసి ఇలాగ కాయలతో పాటే నేను ఎప్పుడు వండినా కూడా ఇలా చేస్తూ ఉంటాను. చాలామంది ఆకాకరకాయలు గింజలు తీసేస్తూ ఉంటారు. నిజానికి ఆ గింజలతో పాటు వండుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే గింజలు అనేవి క్రిస్పీగా కూడా ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఏదైనా కాయ బాగాలేదు అనుకుంటే ఉడికించాం కదా, జస్ట్ మనం అలా ఓపెన్ చేసుకుని చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అవన్నీ నెమ్మదిగా కలపాలి, ఎందుకంటే మనం ఎలా పడితే అలా కలిపితే కాయలు అనేవి విడిపోతాయి. చూడండి, ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఇదిగో ఈ విధంగా బాగా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు రసాన్ని కూడా నేను వేసుకుంటున్నాను. ఈ చింతపండు రసాన్ని వేసుకుని ఒక్క 10 నిమిషాలు మనం ఇలా ఉడికించుకున్నట్లయితే ఎంతో చక్కగా ఉండే ఆకాకరకాయ ఇగురు చాలా బాగుంటుందండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.